మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను అంటున్నాడు. అంటే భూమి మీద ఎందుకు వచ్చాయా యేసుక్రీస్తు వారు మీరు అని అంటే, నా గొర్రెల కోసం నేను ప్రాణం పెట్టడం కోసం అంటున్నాడు. అంటే మన కోసం ఆయన పాప క్షమాపణ ఇవ్వడానికి పరిశుద్ధుడిగా మరణాన్ని పొందుకోవడానికి వచ్చాడట, ప్రాణం పెట్టడానికి వచ్చాడట. ఈరోజు చాలా మంది ఎటకారం చేసే విధానం ఏంటంటే, ఇగో ఒక చెక్క శిలువ మీద ఉండి తన ప్రాణాన్ని తాను కాపాడుకోలేని వాడు మీకు దేవుడు ఎలా అవుతాడంటారు. అసలు ప్రాణాన్ని కాపాడుకోలేక చనిపోయాడా? తనకు తాను ప్రాణం పెడుతున్నాడా? ఇప్పుడు ఈ వచనం మనకి ఏం కనపడుతుంది? నా ప్రాణం పెట్టడానికి వచ్చాను అంటున్నాడు. భూమి మీదకి ఎందుకు వచ్చావు అంటే, ఇదిగో నా ప్రాణం పెట్టడానికి వచ్చాను అంటున్నాడు. అలా ఎటకారం చేసే వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి ఏమని, ఆయనకు ఆయనగా ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టకూడదు అనుకుంటే ఎవడు ఆయన ప్రాణం తీయలేడు. ఇది మైండ్లో పెట్టుకోవాలి. సో ఇప్పుడు ప్రాణం పెడతానికి వచ్చాడట, ఆ పనిలో ఉన్నాడు. భూమి మీద ఎందుకు వచ్చాడంటే ఇలాంటి పని మీద వచ్చాను అంటున్నాడు. ఇలాంటి పనులు ఎన్నో చెప్తాడు ఆయన. చూద్దాం, వరుసగా వాటన్నింటిని చూసే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి పనులు ఎన్నో చెప్తాడు ఆయన. మళ్ళీ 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 చెప్తున్నా, మనం భూమి మీదకి ఎందుకు వచ్చామని మళ్ళీ ఎవరిని ప్రశ్నిస్తే మనం కూడా చాలా పనులు చెప్పాలి. నా ప్రభు పని ఇలా ఉంది, ఇలా చేద్దాం అనుకుంటున్నాను, అలా ఉంది, ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఇలా చేద్దాం అనుకుంటున్నాను, అలా చేద్దాం అనుకుంటున్నానని ప్రభు పని విషయమైన ప్రణాళికలు మనం ప్రజలకు తెలియజేయాలి, ప్రజలకు తెలియజేయాలి. అంతేగాని ఎందుకు వచ్చావు అంటే, ఇదిగో లోక సంబంధమైన దేని గురించి వచ్చాను, నాకు ఆవిడ కావాలి, లేదంటే ఇది కావాలి, అది కావాలనే మాటలు మన నోట్లోంచి క్రైస్తవులుగా రాను కాక రాకూడదు. ఈ విషయం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక